Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. 34 భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ 35. ప్రేమ పెళ్ళి అనే బంధంతో ప్రాణంగా ఒకటయ్యాము అనుకున్నారు. అలసి సొలసి ఆదమరచి నిద్రిస్తున్న కాశీ స్వప్నంలోకి శివసాధు కాశీ తల్లి మరణాన్ని చూపించాడు. ఎందుకంటే వ్రతభంగమైంది. వాళ్ళు ప్రేమ మందిరంలోకి ఎవ్వరూ ప్రవేశించలేరు. కానీ శివసాధు స్వప్న రూపంలో పంపించాడు. కాశీ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుని, ఎంత ప్రేమించే భార్య ఉన్నా ఎవరికైనా తల్లి అంటే ప్రాణమే కదా, అదే తల్లి ప్రాణాలతో లేదు అని ఒక స్వప్నం. అది స్వప్నమైనా కానీ ఒక్కసారి తల్లిని చూడంది అతని ప్రాణం నిలవదు అనిపించింది. పక్కన ఆదమరచి నిద్రపోతున్న నాగిని చూశాడు. ఆమెకిప్పుడు చెప్పి వెళితే భయపడుతుంది. నేను అలా అమ్మని దూరంగా అయినా చూసి రావాలి అన్నట్టు బయలుదేరాడు. ఆ అవకాశం కోసమే చూస్తున్న శివసాధువులు కాశీ అమ్మకు కాస్త సుస్థిగా ఉన్నట్టు మంచంపై పడుకోబెట్టారు. కాశీ కోసం అందరూ ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నది. అలా అక్కడ అందరినీ చూసిన కాశీ నిలవలేక తల్లిని చేరాడు. కాశీ వంశస్థులందరూ ఇన్ని రోజులు ఎటు వెళ్ళావు, నీపై బెంగతో ఇలా అయిపోయింది మీ అమ్మ అని కాకులు పొడిచినట్టు పొడిచేశారు. కాశీ తండ్రి ఆ మహాశివుని ఆరాధిస్తుంటే నందనవనంలో నువ్వెక్కడ తిరుగుతున్నావు? మనం కూడా అతని పూజలు చేయాలి. మన ఇంటి నుంచి పూజలు జరగటం లేదు కనుక మీ అమ్మకు ఇలా అయింది అని వాళ్ళ ఇంటి నుంచి కాశీని సిద్ధం చేశారు. అది వాళ్ళ అమ్మ కోసం కాదు, శివసాధువుల నాటకం. కాశీని పూజలో కూర్చోబెట్టి నాగరాజుని అతనిలోకి ప్రవేశింపజేయటానికి అలా కాశీ నాగిని వదిలి రావటం ఇక అదే వాళ్ళ జీవితానికి ఆఖరు. కాశీ భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజ చేస్తున్నాడు తన తల్లి కోసం. అలా చేస్తున్నప్పుడే నాగరాజు అతనిలోకి ప్రవేశించాడు. నాగిని లేచే వరకు కాశీ ఆమె పక్కన కనిపించలేదు. దిక్కులు పిక్కటిల్లేలా ఏడ్చింది. ఇక వారి ప్రేమకు ఆ బంధానికి ఏదో కీడు సంభవిస్తుంది అని శివను ఒడిలో పెట్టుకుని కాశీ లేని జీవితాన్ని ఊహించుకోలేకపోతుంది. ఆమె వ్రతం భంగమైపోయింది. కనీసం శివుణ్ణి ఆరాధించటానికి కూడా ఒక్క పుష్పం తెచ్చేవారు లేరు. అసలు కాశీని తన నుంచి ఎందుకు వేరు చేయాలి అనేది కూడా పాపం నాగినికి తెలియదు. అలా రుద్రతాండవ రోజు శివనామ స్మరణతో నందనవనం హోరెత్తింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ.
నాగినికి అప్పటికే నిద్రాహారాలు కాశీ వెళ్ళిన రోజు నుంచి కరువయ్యాయి. ఏదేమైనా కానీ ఈరోజు పూజకు ఆఖరి రోజు. అసలు రుద్రతాండవం ఎవరు చేస్తున్నారో చూడాలి, కాశీని ఎలా అయినా దక్కించుకోవాలి అనే దానికి ఆలోచనలు మొదలుపెట్టి శివుని ఉయ్యాలలో పడుకోబెట్టి ఆమె చక్కగా స్నానం ఆచరించి శివునికి మనస్ఫూర్తిగా దండం పెట్టి ఆమె నాగరూపం ధరించి మెల్లిగా శివలింగం పైకి చేరింది. శివలింగాన్ని చుట్టుకుని పడిగ విప్పి అందరినీ చూస్తుంది. పూజలు చేసేది కాశీ అంటే రుద్రతాండవం చేసేది కాశీ అని ఆమెకు అర్థమైంది. సాధన లేకుండా రుద్రతాండవం చేయటం అది మానవుడిగా అసాధ్యం అని నాగిని తెలుసు. కానీ మరి కాశీని ఎందుకు పూజలో కూర్చోబెట్టారు అర్థం కాని పరిస్థితులు. అక్కడ పూలమాలల చాటు ఉండి చూస్తుంది అందరినీ. నాగిని రకరకాలుగా ఆలోచిస్తుంది. ఆమెను ఇంతవరకు ఎవరు ఏమి చేయలేకపోయారు, ఏం సాధిద్దాము అని శివ సాధువులు చేస్తున్నారు అంటూ వాళ్ళని పరీక్షగా చూస్తుంది. కాశీ వంశస్థులు ఆనందంతో శివుని మేము ప్రత్యక్షంగా ఆరాధించే అంత ప్రత్యేక స్థానం మాకు దక్కింది అన్నట్టుగా ఆనంద డోలికలలో శంఖాన్ని ఊదుతూ డమరుకనాదాలతో కైలాస శివునికి స్వాగతం పలుకుతూ హోరాహోరిన శివస్థుతిని ఆలపిస్తున్నారు. అక్కడ వాతావరణం ఎలా ఉంది అంటే ఆ శివస్థుతికి డమరుక నాదాలకు చక్కని సంగీతంతో శివుణ్ణి పిలుస్తుంటే తన్మయంతో ఊగిపోతున్నారు. ఆ కైలాస శివుడిని చూసే భాగ్యం మాకు ఉంది అనే ఒక గర్వం, ఆ మహాదేవుణ్ణి ఆరాధించే అంత గొప్ప అవకాశం మాకొచ్చింది అని ఒక ఇదితో శివనామస్మరణలో నుంచి కైలాస శివపార్వతులు అక్కడికి వచ్చి ఆసీనులు అయినట్టుగానే అందరూ భ్రమలో ఉన్నారు. అది భ్రమ అని మానవులకు అనిపిస్తుంది, కానీ నాగినికి అది భ్రమ కాదు. నిజంగానే శివపార్వతులు ఆమె పక్కనే ఆసీనులై ఉన్నారు. మహాశివుడు బోలాశంకరుడు తనని భక్తితో ఆరాధించిన ముక్తిని ప్రసాదిస్తాడు. మంచి చెడు అనేది ఆలోచించకుండా అడిగిన వారి కోరికలు తీర్చేవాడు. అంతలా కాశీ వంశస్థులు పిలుస్తుంటే రుద్రతాండవం నాగలోకం నుంచి భూలోకానికి వచ్చాయి అన్న ఆలోచన కంటే భక్తితో పిలిచేవారు ఎక్కడ ఉన్నా వారి పక్కనే నేనుంటాము అన్నట్టుగా వచ్చేశారు. అందరూ తన్మయంతో శివుణ్ణి ఆరాధిస్తూ రుద్రతాండవ గడియలు సమీపించగానే డమరుకనాదాలను అటు కైలాసానికి ఇటు పాతాళానికి వినిపించేలా మారు మోగిస్తుంటే కాశీలో ఉన్న నాగరాజు రుద్రతాండవం మొదలుపెట్టాడు.
అప్పుడు నాగిని గుండె ఒక్కసారిగా జారిపోయింది. కాశీ రుద్ర తాండవం చేస్తుంటే అది అసంభవం అని ఆమెకు తెలుసు. కానీ అతనిలో ఉన్న నాగరాజు ఆమెకు కనిపించాడు. అప్పటికీ నాగిని కాశీ రుద్రతాండవం చేయలేడు, ఆ కోపాగ్ని మానవుడు భరించలేడు, ప్రదర్శించలేడు. ఆ భయంకరమైన రుద్రతాండవ భంగిమలను అతనిలో ఉన్న నాగరాజు చేస్తే కాశీ తట్టుకోలేడు. కాశీ భయంకరమైన నాట్యం చేస్తున్నాడు. ఆ క్షణం అక్కడ చూసేవారికి నిజంగానే ఒళ్ళు గగుర్లు పొడుస్తుంది. శివుడి కోపం అతని నాట్యంలో మంటలుగా అనిపిస్తుంది. నాగిని కాశీ కోపాన్ని భరించలేకపోయింది. వెంటనే ఆమె మానవ శరీరం దాల్చి మోహంగా అతన్ని కోరుకునే ప్రేయసిగా, భార్యగా అతని దగ్గరికి అడుగులు వేస్తుంది. కాశీలో ఉన్న నాగరాజు ఏదో సాధించిన వాడిలా గర్వంగా నవ్వుతుంటే నాగిని, నాకు కాశీపై ఉన్న ప్రేమ స్వచ్ఛమైనది. నా కనులు అతనిని చూసిన దగ్గర నుంచి నా మదిలో అతని రూపం తప్ప ఎవ్వరిదీ లేదు. నాది స్వచ్ఛమైన ప్రేమ అయితే అంటూ ఆమె ప్రేమను మొత్తం ఆమె పెదవులపై కాశీ కోసమే ఆమె జీవితం, కాశీతోనే ఆమె తనువులో మనసులో ఆమె అణువణువు కాశీ అయితేనే ఆమె ఇచ్చే ముద్దుకు కాశీలో ఉన్న నాగరాజు బయటికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అంతటి ప్రేమను స్వీకరించేది కాశీ మనసు మాత్రమే ఆమెది. అందుకే నాగిని కాశీలో ఉన్న నాగరాజు ఉగ్ర రూపంలో ఆమెను చూస్తూ నాట్యం చేస్తున్నాడు. నాగిని ఓరగా చూస్తూ మొదట కాశీ చేతిని అందుకుంది. కాశీ మనసు స్పందించింది. అతని ప్రాణసఖి స్పర్శకు అతనిలో ఉన్న నాగరాజు మాయమైపోతున్నాడు. కాశీ ప్రేమ స్వచ్ఛంగా అతని గుండె ఆమె కోసం, అతని కళ్ళు ఆమె కోసం, అతని ప్రతి అణువణువు ఆమె కోసం. అలా ఇద్దరు పెదవులు కలిశాయి. నాగరాజు అప్పటికే వెళ్ళిపోయాడు. ఇద్దరు ప్రేమగా నాట్యం చేస్తున్నారు. ఆ నాట్యం ఎలా ఉంది అంటే ప్రేమని ఒకరిది ఒకరు పంచుకుంటూ ఒకరిలో ఒకరి కలిసిపోతున్నట్టు, ఒకరి అణువు ఒకరి కోసం పరితపిస్తున్నట్టు, నాట్య భంగిమలోనే వాళ్ళు రమిస్తున్నట్టు, చాలా అందంగా, ప్రేమగా, ఆరాధనగా ఇద్దరు ఆనందంగా నాట్యం చేస్తుంటే చూసే కనులకు ఆ నాట్యంలో ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమ ఆరాధన ఉందో తెలుస్తుంది. అంతటి ప్రళయంగా కాశీ నాట్యం చేసి ఇప్పుడు ప్రేమను ఆస్వాదిస్తూ అతని ప్రేమను ఇస్తూ రమిస్తుంటే నాగిని తనను తాను కోల్పోతూ అతని ప్రేమకు బానిసగా మారుతూ ఆమెలోని మోహాన్ని అతనికి ప్రేమగా ఇస్తూ తనను తాను మర్చిపోయింది. ఇన్ని రోజులు నాగిని ఒక మానవుడితో ఉండాలి అంటే ఆమె పరిధి వరకు ఆమె జాగ్రత్తగా ఉంది. ఎందుకంటే తనొక విష పురుగు, తన విషం కాశీకి చేటు అవుతుంది అని. అతని ప్రేమ కోసం ఆమె ఒక ప్రణాళికగా ఉంది. కానీ ఇప్పుడు ఆ నాట్యంతో ఆమెను ఆమె కోల్పోయింది. ఇద్దరిలో శృతిమించిన శృంగారం మనసుల్లో చేరింది. మోహంతో నాట్యంతో ఏకమయ్యారు. ఆమె అతనుంచి తృప్తిని ఆస్వాదించేటప్పుడు ఆమె నుంచి నాగమణి బయటికి వస్తుంది. ఇన్ని రోజులు కాశీతో ఉండి ఒక బిడ్డని కన్నది తృప్తి పడలేదా అంటే అప్పుడు తను ఏ పరిధి వరకు ఉండాలో చాలా జాగ్రత్తగా ఉంది. తనలోని మణి బయటికి రాకుండా జాగ్రత్త పడింది. కానీ ఇక్కడ కోల్పోయింది. ఆమె నుంచి కాశీని దూరం చేస్తున్నారు అందరూ అనుకుంది. అతని ప్రేమ ఆమెకే కావాలి అని పరితపించింది. అతన్ని చేరాలి అనుకుంది. అతని కోప ఆవేశాన్ని తగ్గించాలి అనుకుంది. ఆ క్రమంలో అతని ప్రేమకు బానిసగా మారి ఆమెను ఆమె కోల్పోయింది. నాగమణి బయటికి వచ్చేటప్పుడు తనలోని విషం కాశీలోకి చేరింది. ఒక మానవుడు అంతటి విషాన్ని స్వీకరించలేడు కనుక కాశీ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆమె నుంచి మణి వచ్చేటప్పుడు ఆమె స్పృహలో ఆమె ఉండదు. మరి మణి ఆమె తలకు చేరింది. మానవ రూపు మాసిపోయింది. నాగిని స్పృహ తప్పి కాశీపైనే పడిపోయింది. కాశీ వంశస్థులు ఆ నాగమణి తీసుకుని హరహర నాదాలతో శివుని స్తుతించారు. శివప్రసాదంగా దాన్ని అందుకుని అందరూ చేతులెత్తి దండం పెడితే శివుడు తదాస్తు అన్నాడు. ఎందుకంటే అప్పటి వరకు ఆ నాట్యంలో అతను కూడా లీనమైపోయాడు. ప్రేమతో ఆరాధనతో కూడిన కాశీ నాగిని నాట్యం అక్కడ వాళ్ళ జాతులు వేరు అనేలా లేకుండా ఉన్నదేమో. ఆ అద్భుతమైన నాట్యానికి నాగిని నాగమణి వాళ్లకు చేరగానే హరహర నాదాలతో శివుని స్తుతిస్తుంటే అతను అభయహస్తం చూపించాడు. నాగినికి స్పృహ వచ్చింది. పరిస్థితి అర్థమైంది. కానీ కాశీ చనిపోయాడు. ఇక నాగిని తన శక్తి యుక్తులతో శివను కాశీని తీసుకుని హోమగుండంలో దూకింది. అక్కడ వరకు శివసాధువులకు నాగమణి వారి సొంతం. రుద్రతాండవ పూజ వాళ్లకు సొంతం. ప్రతి రుద్రతాండవ పూజకు నాగలోకం నుంచి జంట వచ్చి నాట్యము చేసి నాగమణి ప్రసాదించి వెళుతుంది అనుకున్నారు అందరూ. అగ్నికి ఆహుతి అయిపోతే అక్కడ కాశీ మానవుడు, నాగిని ఒక పాము, లోక విరుద్ధ చర్య, అందుకే అలా జరిగింది అని ఆమె అగ్నిలో ప్రవేశించినప్పుడు వాళ్ళు ఆ రుద్రతాండవ కోనలో ఉండలేక అందరూ బయటికి వెళ్ళిపోయారు. ఇక్కడ రుద్రయోగి చాలా బాధతో ఉన్నారు. యోగి, మీ వంశస్థులు పాపం చేశారురా, వాళ్ళ ప్రేమకు అడ్డుపడ్డారురా, అలా వదిలేసి ఉన్నా వాళ్ళ జీవితం ఎలా ఉండేదో అంటుంటే, రుద్ర నవ్వుతూ, ఎలా ఉంటుందిరా, ఆమెకు మరణం ఉండదు, కానీ కాశీ మానవుడు ఎప్పటికైనా మరణం తప్పదు. ఆ రోజు కాకపోయినా ఇంకా కొన్ని రోజులకైనా ఆమె వేదన అలానే ఉంటుంది. ప్రేమ గుడ్డిది అంటారు కదా, అలా ఒక నాగకన్య మానవుణ్ణి ప్రేమిస్తే ఎప్పటికీ ఆమె బాధ తప్పదు. ఆమె కూడా ఆ దాష్టికాన్ని తీసుకోలేక అగ్నికి ఆహుతి అయిపోయింది. కానీ తర్వాత అంటుండగా రుద్ర సెల్లు ఆగకుండా మోగుతుంది. ఆ సెల్లు ఎందుకు మోగుతుంది అంటే కాక్రియా రుద్ర వచ్చాడు అని తెలుసుకున్నాడు. కాక్రియా రుద్ర వచ్చాడు అని తెలుసుకుంది. అరవిందిని అడిగితే రుద్ర తాండవానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పాడు. కానీ భార్య పిల్లలు ఏరి అంటే అరవిందికి తెలియదు కదా, అందుకే కాక్రియాకు తెలియలేదు. రుద్ర భార్య బిడ్డలు ఎవరు అనేది కాక్రియా కంపల్సరీ తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే అతని భార్య అతని బిడ్డ ఆమె మాయలో ఉంటేనే ఆమని కాక్రియాకు అందుతుంది. ఎందుకంటే రుద్ర బిడ్డగా శివ ఆ పూజని ప్రారంభిస్తుంది, నాగిని ఆహ్వానిస్తుంది. నాగిని బిడ్డ పిలుస్తుంది అని వస్తుంది. రుద్ర తాండవం చేస్తుంటే అతని భార్యగా రుద్ర తాండవం చేస్తుంటే అతని భార్యగా ఆమె అంశగా ఉన్న ఆమెలోకి అంటే దక్షితలోకి ఆమె చేరుతుంది. అక్కడ ఇద్దరు మానవులు కనుక వాళ్ళకి ప్రాణహాని ఏమీ ఉండదు. కానీ దక్షితలో నాగిని ఉంటుంది, నాగమణి వస్తుంది. కానీ విషం దక్షిత దగ్గర ఉండదు కదా, అందుకే రుద్రాకి అక్కడ ఏమీ కాదు. నాగిని రుద్రతో రమిస్తుంది కాబట్టి ఖచ్చితంగా నాగమణి ఇస్తుంది. రుద్ర దక్షిత ఇద్దరు ఆ నాగమణి వచ్చినప్పుడు స్పృహలో ఉండరు. అప్పుడు ఆ ఇంటి వారసులు ఆ మణి తీసుకుంటారు. అంటే శివ తీసుకుంటుంది. అంటే శివ కాక్రియా చెప్పినట్టు వింటేనే శివ ఆ మణిని తీసుకుని వెళ్ళి కాక్రియాకి ఇస్తుంది. అందుకనే ఇప్పుడు రుద్ర భార్య బిడ్డలు కావాలి. కాక్రియా రుద్ర వచ్చాడు, భార్య బిడ్డలను చూపించట్లేదు అంటేనే అతనికి చాలా అర్థమై ఉంటుంది అనుకుంటుంది. కానీ ఇక్కడ తాంత్రియ కాంక్రియ ఆ ఆశ్రమంలో ఒక వింత జరిగింది. అదేమిటంటే అప్పుడు కాశీ రుద్రతాండవం చేస్తుంటే నాగిని స్పర్శకు నాగరాజు బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత జరిగిన పరిణామాలకు అతను నాగలోకం నుంచి బహిష్కరించబడినాడు. నాగరాజు భైరవకోనలో సంచరించటం జరిగింది. భైరవకోనలో నాగరాజు ఉండిపోయాడు అని తాంత్రియ వంశస్థులు తెలిసి అతన్ని ఒక దేవుడిగా కొలిచారు. నాగరాజు వారు పూజించిన విధానానికి మెచ్చి వాళ్ళకి ఏ జబ్బులు ఉన్నా ఏ మూలికలు వాడితే జబ్బు నయమవుతుంది అనే ఒక విద్యని వాళ్ళకి నేర్పించాడు. వాళ్ళు ఇవి నేర్చుకుంటూనే నాగమణి మా సొంతం ఎలా చేసుకుంటాము అని అడిగితే నాగరాజు, అది మీ సొంతం అవటం అంటూ ఉండదు. నేనే ఆలోచన చేయక చేసిన తప్పుకి నా లోకం నుంచి నేను బహిష్కరించబడినాను. ఒక ప్రేమ జంటను నేనే బలిపెట్టి కాశీ వంశమునకు నాగమణిని ప్రసాదించాను. నాగిని ప్రేమ ఎంత గొప్పదో ఆమె అగ్నిలో దూకినప్పుడే తెలిసింది. ఆమెకు మరణం లేదు. మరణించిన బిడ్డ భర్తతో దేవుడితో పోరాటం చేసింది. ఆమెకు మరణం సంభవించాలి అని నేను కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే పాపం నాగిని వేదన చూడలేకపోతున్నా అని బాధగా వాళ్ళకి చెప్తే, తాంత్రిక వంశం వాళ్ళు ఏదో ఒక విధంగా మేము కూడా సంపద అనుభవించాలి కదా, శివసాధువులు మిమ్మల్ని మోసం చేసినట్టు మేము వాళ్ళని మోసం చేస్తాము అంటూ మంత్రతంత్రాలు ప్రదర్శించారు. నాగరాజు, మీ ప్రయత్నం మీరు చెయ్యండి, నేనైతే మీకు ఆరోగ్యాన్ని ప్రసాదించమంటే ప్రసాదిస్తాను. నాగమణి కాశీ వంశస్థులకి కూడా అందకూడదు అనుకుంటాను నేను కూడా. అది ఏదో ఒక రోజు నాగిని అగ్నికి ఆహుతి అయినట్టే వాళ్ళు వంశంలో వాళ్ళు ఆ మణిని తృణప్రాయంగా అగ్నిలో వేస్తే ఆమెకు మనశ్శాంతి మరణం ఆ రోజు కోసమే చూస్తున్నా అనేవాడు. తాంత్రియ వంశస్థులు ఆ మణిని మాయ చేసి దొబ్బేయాలి అనుకున్నారు. కానీ అక్కడ రుద్రతాండవం జరిగేటప్పుడు శివనామస్మరణలో వారి విద్యలు దుర్వినియోగం అయిపోయేది. తాంత్రియ వంశస్థులు అంతటి విలువైన మణి అగ్నికి ఆహుతి ఎవరు, ఆమెకు మనశ్శాంతి మరణం ఉండదు అని నాగరాజుకు అడిగేవారు. ఎవరు ఇచ్చేది నా వాళ్ళ వంశంలో అన్నట్టుగా. నాగరాజు ప్రేమ విలువ తెలిసినవాడు, కష్టాన్ని నమ్ముకున్నవాడు, ఎప్పుడూ ఇంకొకరి బాధ పెట్టాలి అనుకోడు. అలాంటి వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళకు నాగమణి ఎంత ఐశ్వర్యాన్ని తెచ్చినా తాను కష్టపడిన డబ్బుకే విలువనిచ్చేవాడు, అయాచితంగా వచ్చే దాని గురించి ఆలోచించనివాడు. ఆ రోజు నాగినికి మనశ్శాంతి మరణం రెండూ ఉంటాయి అంటే తాంత్రియ వంశస్థులు అది ఏ తరంలో జరుగుతుంది అని ఎలా తెలుస్తుంది అంటే, నాగరాజు ఆ మూలిక ఆశ్రమంలో ఒక చెట్టుని నాటాడు. కాశీ వంశస్థుల్లో ఆడపిల్లతో పాటు మగపిల్లాడు పుట్టి ఆ పిల్లాడికి ఆ మణి వద్దు అని అతని హోమంలో వేస్తే కొడుకు పుట్టినప్పుడు ఆ చెట్టుకు పువ్వు పుడుతుంది, ఆమెకు మనశ్శాంతి మరణం అప్పుడు దొరుకుతుంది అని చెప్పాడు. తాంత్రియ వంశస్థులు చాలా ప్రయత్నాలు చేశారు, మణి దక్కించుకోలేకపోయారు. నాగరాజు నాటిన చెట్టుకు ఇప్పటి వరకు పుష్పం పూయలే. అందుకే తాంత్రియ తెలివిగా అరవింద్ కాక్రియా ప్రేమించుకున్న అరవిందుని మేఘమాల ప్రేమించింది అనగానే మేఘమాల ద్వారా వాళ్ళ ఇంట్లో ప్రవేశించటానికి, వాళ్ళ ఇంటి గుట్టు ప్రతి విషయాన్ని తెలియటానికి అరవిందుని మేఘమాలకు చెందేలా చేసింది. ఇక ఈ తరంలో అయినా మణి వాళ్ళ సొంతం చేసుకోవాలి అనుకుని కాక్రియా తాంత్రియ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆశ్రమంలో ఆ రోజు నాగరాజు పెట్టిన మొక్క పుష్పించింది. అంటే రుద్రాకి బిడ్డనే కాదు కొడుకు కూడా. ఆ కొడుకుకి ఆ నాగమణి వద్దు అనేవాడే హోమంలో వేస్తాడు. అంటే ఇప్పుడు రుద్ర భార్య బిడ్డలు కొడుకు ఎవరు అనేది కాక్రియాకు తెలియాలి. ఇప్పటి వరకు శివని దక్షితని తెలుసుకుంటే మణి ఆమె సొంతమైపోతుంది అనుకుంది. కానీ ఆ చెట్టు పుష్పించింది కదా, ఇక ఇప్పుడు ఆ కొడుకు పుట్టాడు. రుద్రాకి అంత చరిత్ర తెలుసు, అందుకే భార్య బిడ్డలని ఇంతవరకు లోకానికి చూపించలేదు అని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళని బయటికి తీసుకురావటానికి కాక్రియా అరవింద్ ద్వారా వేదవతిని మంచానికి పరిమితం చేసింది. ఇప్పుడు వేదవతి హాస్పిటల్లో ఉంది. ఆమె బ్రతుకుతాదా లేదా అనేలా రుద్ర ఫ్యామిలీకి తెలిసేలా కాక్రియా చేసింది. కానీ వేదవతి చనిపోదు, అంతలా క్రియేట్ చేస్తేనే రుద్ర వస్తాడు. వేదవతి ఆఖరి గడియల్లో భార్య బిడ్డలను చూపిస్తాడు. కాక్రియా వాళ్ళని మాయ చేయాలి అని ప్లాన్ చేసింది. అది రుద్రాకి ఇప్పుడు వస్తున్న ఫోన్. వేదవతికి బాగా లేదు. రుద్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే ధర్మారావు వేదవతి పరిస్థితి చెప్పగానే రుద్ర యోగి రామ్కి చాలా జాగ్రత్తలు చెప్పి హాస్పిటల్కి వచ్చారు. ఆమె పరిస్థితి చాలా క్రిటికల్గా ఉండి ప్రస్తుతం స్పృహలో కూడా లేదు. ధర్మారావు కనీసం మీ అమ్మ ఆఖరి క్షణమైనా చెప్పరా అని అంటుంటే రుద్ర, డాడీ మమ్మీకి ఏమీ కాదు, మీరన్నట్టు అమ్మ ఆమె చివరి కోరిక అడిగితే తప్పకుండా చెప్తాను అన్నాడు. రామ్కి ఫోన్ చేసి దక్షితని మీ ఇంటికి తీసుకువెళ్ళండి, నేను ప్రస్తుతం అమ్మ దగ్గర ఉండాలి కనుక అమ్మ కోలుకుంటే ఇంటికి వచ్చేస్తుంది, దక్షిత కూడా నాకు దగ్గరగా ఉంటుంది అని చెప్పాడు. అలా రామ్ ప్రియని దక్షితని బిట్టుని తీసుకుని రుద్ర ఇంటికి ఎదురుగా ఇంట్లోకి వచ్చేశాడు. 2 రోజులు వేదవతి హాస్పిటల్లో ఉన్నా కానీ రుద్ర తన భార్య బిడ్డలు ఎవరు అనేది ఎవ్వరికీ చెప్పలేదు. ఎవరైనా అడిగితే మా అమ్మ అడిగితే చెప్తాను అంటున్నాడు అని అరవింద్ ద్వారా కాక్రియా తెలుసుకుంది. రుద్రకి కూడా కొంత కాక్రియా చేసింది అని అతనికి అనిపించింది. అందుకే రాముని దక్షితని తీసుకుని వచ్చేయమని చెప్పాడు. ఇప్పుడు కాక్రియా వేదవతిని కొంచెం కోలుకునేలా చెయ్యాలి అని అరవింద్ని పిలిచింది. అరవింద్, ఇప్పుడు నేను అక్కడికి వస్తే ఇక్కడ ఏమనుకుంటారు, ఎలా రాను, నువ్వే ఏదో రకంగా పంపించు అన్నాడు. కాక్రియ, నువ్వేదైనా చేసి ఈ రాత్రికి వచ్చేయి, రేపు తెల్లవారే వరకు నువ్వు హాస్పిటల్లో ఉందు, ఆమె మేల్కొంటుంది అని గట్టిగా చెప్పింది. అరవింద్ ఆ రోజే వేదవతి రిపోర్ట్లు పాజిటివ్గా వచ్చినట్టు డాక్టర్తో చెప్పించి రేపు తను ఖచ్చితంగా మేలుకుంటుంది, మెల్లిమెల్లిగా ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పాడు.
అప్పటికి 2 రోజులు రుద్ర హాస్పిటల్లో ఉండబట్టి దక్షితని బాబుని చూడాలని ప్రాణం కొట్టుకుని ధర్మారావుకి రేపు ఉదయమే వస్తా నానా అని చెప్పి ఇంటికి బయలుదేరాడు. రుద్ర ఎప్పుడు దొంగ కాపురమే. దక్షితను చేసుకున్న దగ్గర నుంచి దూరంగా తీసుకుపోయి సుఖంగా ఉన్నది లేదు. ఇప్పుడు ఫ్యామిలీతో ఉంటున్నా ఇది నా పెళ్ళాం అని దక్షితని తన గదిలోకి తీసుకువెళ్ళలేడు. ఇంటి దగ్గర మేఘమాల అత్త ఉంటుంది. ఇంటికి వెళ్ళాడు, ఫ్రెష్ అయ్యాడు. దక్షితని చూడగా ఆమెకు దగ్గరగా చూడక చాలా రోజులవుతుంది. ఇండియా వచ్చిన దగ్గర నుంచి హబ్బు టెన్షన్లు, దక్షిత దగ్గరికి వెళ్తే ఏడుపు అన్నీ అంటి ముట్టనట్టుగా ఉన్నాడు. 2 రోజులుగా దక్షిత అస్సలు కంటికి కనిపించలేదేమో, ఆమెను చూడాలి అని మనసు తాపత్రయపడుతుంది. ఇప్పుడు ఇంట్లో మేఘమాల అత్తను మాయ చేసి దక్షితతో ఈ నైట్ ఉండాలి, బిట్టుని చూడాలి అని ప్రాణం గిలాగిలా కొట్టుకుంటుంది. ఇంటికి వచ్చాడు, ఫ్రెష్ అయ్యాడు. రుద్ర బయటికి వస్తే మేఘమాల, ఎక్కడికి రా, ఎప్పుడు కాళ్ళకు చక్రాలు కట్టుకున్నట్టు తిరుగుతావు, భార్య బిడ్డలు ఉన్నారు అంటావు, వాళ్ళని చూపించవు, 2 రోజుల నుంచి హాస్పిటల్లో ఉంటున్నావు, రెస్ట్ తీసుకోపో అని ప్రేమగా గద్దించింది. రుద్రకి ఏం చెప్పాలో తెలియక మూసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.